హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెడ్ మీద కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తుంది మహా. డోర్ క్లోజ్ చేసి కామ్గా ఆమె పక్కన కూర్చున్నాడు. నిద్ర రావటం లేదా? ఆమె భుజం చుట్టూ చేయి వేసి అడిగాడు. లేదు అంటూ అతని ఎదరుపై తలని వాల్చింది. నిద్ర రావటం లేదా? మహా తల నిమురుతూ అడిగాడు. లేదు సూర్య గారు అని అతని చేతిని గట్టిగా పట్టుకొని సడన్గా మామయ్య గారు ఇలాంటి షాక్ ఇస్తారని అస్సలు అనుకోలేదు. సేమ్ ఫీలింగ్ మహా, కానీ ఏం చేస్తాం? మీరే ఏదోటి చేయొచ్చు కదా. నా ఒక్కరి మాట నాన్న వింటారు అనుకుంటున్నావా? ఆయన చెప్పింది చేయాలి. అంతా పడుకో అని ఆమెను జోకొడుతూనే తను నిద్రలోకి జారుకున్నాడు. పేపర్స్ లాకర్లో జాగ్రత్తగా పెట్టి బెడ్ మీద వాలాడు రవి. పిల్లలిద్దరూకి దుప్పటి కప్పి రవి పక్కన కూర్చుంది సుజాత. మీతో మాట్లాడాలి రవి. ఏంటి, నాన్న తీసుకున్న నిర్ణయం గురించా? ఆ అవును. నీకు నచ్చలేదా? నచ్చలేదు అని మీరేగా మొన్న నాతో అన్నారు. మనం సపరేట్ వెళ్ళొద్దు, ఉమ్మడిలోనే ఉందాం అని. మరి ఎందుకు మామయ్య గారు తన నిర్ణయం చెప్తున్నాడు? మీరు చెప్తున్నప్పుడు మీరు సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే మనల్ని అద్దింట్లో ఉండమనలేదుగా. అంటే మీ ఉద్దేశం మీ జీవితాలేవో మీరు చూసుకోండి అని. నాన్న మనల్ని బయట ఉండమంటే రెంట్కి ఇండ్లు తీసుకోవాలి. పైగా ఇంటి ఖర్చులు అన్నీ లెక్కేసుకుంటే నెలకి 10,000 పట్టుకోవాలి. కానీ రెంట్ లేకుండా మా నాన్న ఇల్లు ఇచ్చారు. ఇంకా పిల్లలకి పొలం ఉంది కాబట్టి నాకు అన్ని విధాలుగా ఇదే కరెక్ట్ అనిపించింది. ఇప్పుడు మనం సపరేట్గా ఉండగలం. దగ్గరగా 1,50,000 ఉన్నాయి కదా, అందులో మహా అయితే ఈ నెలకి 10,000 ఖర్చు అవుతుంది. కాబట్టి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఏంటి మీరు ఇలా ఆలోచిస్తున్నారు? చూడు, నాన్న అందరికీ న్యాయంగానే చేశాడు. ఎటు చూసినా ఒక్కటే భయం పట్టుకుంది. ఏంటది? సూర్యకి ఇల్లు కట్టాలి కదా, అందుకోసం నాన్న ఎంత అప్పు అయినా పర్లేదంటున్నారు. అవును, మనకి ఎలా ఇండ్లు ఇచ్చారో వాళ్ళకి ఇవ్వాలి కదా మరి. కాదని అంటం లేదు. కానీ అప్పు చేస్తే ఆ బాకీ ముగ్గురు నెత్తిన వేస్తారు కదా, అదే ఆలోచిస్తున్నాను. వేస్తారండి, అందులో తప్పేముంది? కాదని అనను. సేవింగ్స్లో ఉన్నవి అప్పుడు అప్పు తీర్చాలి. మన పరిస్థితి సున్నా కదా. పైగా వాడికి అంటే మామగారు సాయం చేస్తారు, కానీ నాకెవరు చేస్తారు? ఒక్కడనే కదా కష్టపడాలి. అప్పుడు నాకు అమ్మా నాన్న సాయం చూస్తారు అన్న నమ్మకం కూడా నాకు లేదు సుజాత. తన భర్త మాటలకి మనసులోనే బాధపడింది. మీరు చెప్పింది నిజమేనండి. నాకే గనక అమ్మా నాన్న ఉంటే ఈ రోజున మనకి ఇంత భారం ఉండేది కాదు అని రవి చేతిని పట్టుకుని సపరేట్ అయితే పిల్లల్ని చక్కబెట్టి మీతో పాటు పనికి వస్తాను. తన భార్య మాటలకి ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి సుజాత నువ్వనేది? అవును, ఇద్దరం కష్టపడదాం. ఆ కూలి పనులే నెలకి 1,000 రూపాయలు పిల్లల పేరున బ్యాంకులో వేసి మిగిలినవి సేవింగ్స్లో వేసుకుంటే సరిపోతుంది కదా, ఏమంటారు? నీ మాటలు విన్నాక నాకు కొండంత ధైర్యం వచ్చింది సుజాత. కష్టంలోనూ సుఖంలోనూ మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. ఇంకెప్పుడు నాకు సాయం చేసేవాళ్ళు ఎవరు లేరని బాధపడకండి.
బాధపడక ఏం చేయను? మా చెల్లి లైఫ్ పర్లేదు. మా బావకి వాళ్ళ అమ్మ డబ్బులు ఇస్తారు. తమ్ముడికి వాళ్ళ అత్తింటి వాళ్ళు ఇస్తారు. ఎటు చూసినా నేనే కదా ఒంటరి పక్షిని. మీ బాధ నాకు అర్థమవుతుంది. ఇలా ఆలోచిస్తే ముందు ముందు మనమిద్దరం బంధాలకి దూరంగా ఉండాలి. మనకి తోడుగా అత్తయ్య మామయ్య ఉన్నారన్న విషయం మర్చిపోకండి. అవును సుజాత, అమ్మా నాన్న ఉండగా నాకు భయం ఎందుకు? పోనీలే, ఇప్పుడైనా నాన్న మనకి ఒక దారి చూపాడు. ఇకపై మనం తెలివిగా ప్లాన్ చేసుకోవాలని ఇద్దరూ తమ ఫ్యూచర్ కోసం మాట్లాడుకుని నిద్రపోయారు. తండ్రి చెప్పినట్టుగానే సూర్య ఓనర్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు. సరే సూర్య, మన దగ్గర మనుషులున్నారు కదా, కాబట్టి నెల రోజుల్లో పని పూర్తి అయ్యేలా చేద్దాం. ఏమంటావ్? మీరు చెప్పినట్టే చేద్దాం రెడ్డి గారు. ఇండ్లు నీకేనా? అది అన్నయ్యకి మేము ఉంటున్న ఇండ్లు ఇచ్చారు. నాకేమో రేకుల షెడ్నే ఇండ్లుగా మార్చుకోమన్నాడు నాన్న. అందుకే పని మొదలు పెడదామని మీ దగ్గరికి వచ్చాను. సరే సూర్య, ఇసుక, కంకర, సిమెంట్, ఇసుకతో సహా అన్నీ నేనే ఇస్తాను అని రెడ్డిగారు అనగానే సూర్య ఆశ్చర్యపోయాడు. నువ్వు వాటికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. నా దగ్గర పనిచేసే మనిషి ఇండ్లు కట్టుకుంటున్నాడంటే నేను ఆ మాత్రం సాయం చేయలేనా? ఈ వారంలో మంచి రోజు చూసి పని మొదలు పెడదాం, సరేనా? అది కాదు రెడ్డి గారు, 3 బిల్డింగ్లు ఈ నెలలో కదా గృహప్రవేశం, వాటి పని ఇంకా ఉంది కదా, అదే నా బాధ. ఏముంది సూర్య, మన దగ్గర అందరూ పనిచేసే వాళ్ళే ఉన్నారు కాబట్టి మన మనుషుల్ని పెట్టేసి నువ్వు ఏదో ఒక టైంలో 3 బిల్డింగ్స్ దగ్గరికి ఇంకా మీ ఇంటి పని చూసుకో, సరిపోతుంది. తిరుగుడు ఉంటుంది. నీతో పాటు నేను వస్తాను కదా, కాబట్టి మనమే దగ్గర ఉండి చేయిద్దాం. ఏమంటా? సరే రెడ్డి గారు, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇదిగో మ్యారేజ్కి ముందు పనికి వచ్చావు, డబ్బులు ఇవ్వలేదు కదా, తీసుకో వారం పేమెంట్ 6,000. మొన్న గుమ్మాలు పెట్టావు కదా, వాటికి డబ్బులు అన్నీ మొత్తం 7,000. ఆ పైన చిల్లర ఇవ్వగానే సూర్య 500 చిల్లర తీసుకుని మిగిలినవి రెడ్డి గారికి ఇచ్చారు. ఏంటి చేతికిచ్చావు? ఇవి ఫోన్పే చేసేయండి రెడ్డి గారు. సరే, మీ నాన్నగారితో మాట్లాడి ఇంటి పని ఎప్పుడు మొదలు పెట్టాలో చెప్తే నేను ఇసుక కంకర అన్నీ వేయిస్తాను, సరేనా? సరే రెడ్డి గారు, వస్తాను అని బయటికి వచ్చి బండి స్టార్ట్ చేశాడు. ఎదురుగా పూలగుట్టు చూడగానే సూర్యకి మహా గుర్తొచ్చింది. ఆమె కోసం 2 మూరల కనకాంబరాలు మల్లెలు తీసుకుని ఇంటికి బయలుదేరాడు. సుజాత వంటగదిలో వంట చేస్తుంది. మహా బట్టలన్నీ మిషన్లో వేసి ఇల్లంతా తుడిచి మాప్ పెట్టేసి గిన్నెలు కడిగి పెరటివైపు ఆరబెట్టింది. మహా, ఏంటత్తమ్మా పొద్దున్నుంచి చూస్తున్నాను, సూర్య ఎక్కడా కనిపించటం లేదు. బయటికి వెళ్తున్నానని చెప్పారు, కానీ ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేదు అత్తమ్మ. పొద్దున్నే బయట పని ఏముంది వీడికి? సరే నువ్వు ముందు లోపలికి రా, టిఫిన్ చేద్దు. ఆయన వచ్చాక తింటానత్తమ్మా. వాడు ఎప్పటికి వస్తాడో ఏంటో, నువ్వు ముందు తిను. సుజాత వంట తర్వాత చేద్దు, నువ్వు మహా ఇద్దరు టిఫిన్ చేసేయండి. ఆ సరే అత్తమ్మ అని ప్లేట్లో ఇడ్లీలు పెట్టి చట్నీ గిన్నె తీసుకుని బయటకు వచ్చింది సుజాత. మహాకి తినాలని లేదు. తన మనసంతా సూర్య ఎక్కడ వెళ్ళాడో అని పరితపిస్తుంది. మహా కూర్చో అని సుజాత అనగానే సైలెంట్గా కూర్చుంది మహా.